గురుగారు, జనరల్గా మనకి Kuja Dhosham అన్నది రాహు వల్ల శని వల్ల పోతుంది అని విన్నాం, అది ఎంతవరకు నిజమండి?
నిజమేనండి. ఎందుకంటే మనకి గ్రంథాల్లో చెప్పబడింది Kuja Dhosham అనేది. నేను చెప్పిన ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ పాయింట్లో కూడా Kuja Dhosham అనేది పరిహారం అవుతుందని మనం చెప్పుకున్నాం. ఈ పరిహారంలో ముఖ్యంగా ఎలాగ ఎగ్జామ్షన్ అవుతుందా కాదా అంటే కొన్ని కొన్ని మనం గ్రంథాలను అనుసరించి చెప్పబడుతుంది. ముఖ్యంగా రాహు శని అంటే రాహు వల్ల Kuja Dhosham పోతుందా, శని వల్ల Kuja Dhosham పోతుందా అంటే రెండిటి వల్ల కూడా Kuja Dhosham అనేది పోతుంటుంది. ఎందుకంటే దీనికి ఒక కారణం ఉంది. దానికి కారణం ఏమిటి అని అంటే ఇక్కడ ఏదైతే జన్మ లగ్నం నుంచి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దానికి Kuja Dhosham అనుకున్నాం. కొన్ని నక్షత్రాలకు లేవు, కొన్ని రాసులకు లేవు, కొన్ని లగ్నాలకు లేవు, కొన్ని యోగ భంగాలు జరిగే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు కుజచంద్రులు కలిస్తే కూడా మనకి Kuja Dhosham అనేది వర్తించదు. అంటే కుజుడు చంద్రుడిని చూస్తున్నా, చంద్రుడు కుజుడిని చూస్తున్నా, కుజచంద్రులు కలిసినా మనకి Kuja Dhosham అనేది వర్తించదు. అంటే ఇది కూడా ఒక పాయింట్ ఇందులో. కుజుడు సహజంగా నాలుగో స్థానాన్ని ఎనిమిదో స్థానాన్ని కానీ చూస్తాడు. కుజుడి నుంచి నాలుగో స్థానం చంద్రుడు చూస్తే వర్తించదు, కుజుడి నుంచి ఎనిమిదో స్థానం చంద్రుడు చూస్తే కూడా వర్తించదు. దీనితో పాటు మరొక అంశం ఏంటంటే రాహు వల్ల శని వల్ల కూడా దోషం పోతుంది. ఎవరైతే లగ్నం ఎవరైతే జాతకం ఉంటుందో ఆ జాతకంలో జన్మలగ్నం నుంచి ఒకటి నాలుగు ఒకటి నాలుగు అలానే ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో రాహు కానీ శని కానీ ఉంటే వాళ్ళ Kuja Dhosham వర్తించదు. ఉదాహరణకి రాహు తీసుకుందాం ఫస్ట్. లగ్నం నుంచి అంటే ఏదో కుజుడిని మనం అనుసరించక్కర్లా, కుజుడిని చూడక్కర్లా, కానీ వాళ్ళ జన్మలగ్నాన్ని చూడాలి. జన్మలగ్నం నుంచి ఒకటి నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో రాహు ఉంటే Kuja Dhosham వాళ్ళకి వర్తిస్తుంది, వర్తించదు. అలానే ఇక్కడ శని ఉంటాడు. శని కూడా వాళ్ళ లగ్నం నుంచి ఒకటి నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో శని ఉంటే కూడా మన Kuja Dhosham అనేది వర్తించదు. అంటే రాహు వల్ల శని వల్ల కుజుడు యోగం యోగం అంటే ఆ వచ్చే కుజుడు ఇచ్చే యోగం అనేది భంగం అవుతుంది అని అర్థం. అంటే Kuja Dhosham వర్తించదని మనకి చాలా గ్రంథాల్లో కూడా చెప్పబడింది. సంహితా గ్రంథాల్లో కానీ వాటిల్లో కూడా రాహు శని ఆ కుజుడిని హరింపజేస్తాడని అర్థం. అంటే ఎగ్జంప్షన్ అర్థం. అంటే హరింప చేయటం వల్ల Kuja Dhosham అనేది మనకు వర్తించదు. ఇంకోటి, పెళ్ళెప్పుడే కుజమహారదశని మనం చూడాలి. యాక్చువల్గా అయితే చాలామంది కూడా ముసలితనం వస్తే Kuja Dhosham ఏముంటుంది, పెళ్ళైపోయి పిల్లలు పుట్టిన తర్వాత ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెడతాడు. అంటే కుజుడు ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఒక్కొక్క ఇబ్బంది కలుగజేస్తూ ఉంటాడు. అవి మనం తెలుసుకొని ముందుకు వెళ్ళాలి.